Hi friends, welcome to our channel. Readymade pizza base తోటి ఇంట్లోనే ఈజీగా పిజ్జాని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ నేను పిజ్జా బేస్ ప్యాకెట్ని ఒకటి తీసుకున్నాను. ఇది 33 రూపీస్ అయితే పడిందండి ఒక ప్యాకెట్. దీంట్లో మనకి 2 పిజ్జా బేస్లు అయితే ఉంటాయి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానిపైన కొంచెం బటర్ వేసుకొని ఈ బటర్ని ప్లేట్కి అంతటికి అప్లై చేసుకుందాము. దీనిపైన ఇప్పుడు పిజ్జా బేస్ని పెట్టుకొని ఫస్ట్ దీనికి కొంచెం బటర్ని అప్లై చేసుకోవాలి. బటర్ని ఈ విధంగా పూసేసుకున్న తర్వాత పిజ్జా సాస్ని వేసుకొని దీన్ని కూడా పిజ్జా అంతటికి స్ప్రెడ్ చేసుకున్నాము. ఇప్పుడు దీనిపైన చీజ్ స్లైసెస్ని పెట్టుకుంటున్నానండి. ఇక్కడ నేను చీజ్ స్లైసెస్ని పెద్దవి తీసుకున్నాను, మీరు కావాలంటే చిన్న చిన్నవైనా తీసుకోవచ్చు. అలాగే ఆనియన్ స్లైసెస్ని పెట్టేసుకుందాము. తర్వాత టమాటా స్లైసెస్, తర్వాత క్యాప్సికమ్, దీంతో పాటుగా పన్నీర్ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని దాన్ని కూడా పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన ఇంకొంచెం చీజ్ని వేసుకోవాలండి. ఇక్కడ పిజ్జాకు సపరేట్గా మొజరెల్లా చీజ్ ఉంటుందండి, అది వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ప్రస్తుతానికైతే నా దగ్గర మొజరెల్లా చీజ్ లేక నార్మల్ చీజ్నే మళ్ళీ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన కొంచెం సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేస్తున్నాను. బటర్లో చీజ్లో అన్నిట్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వేయలేదండి, కొంచెం స్ప్రింకిల్ చేసాను. తర్వాత ఆరిగానోని కొంచెం వేసుకున్న తర్వాత చిల్లీ ఫ్లేక్స్ కూడా కొంచెం వేసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో స్టాండ్ పెట్టుకోవాలి. మనం రెడీ చేసుకున్న పిజ్జాని అందులో పెట్టి మూత పెట్టి ఒక 5 to 10 minutes పాటు సిమ్ టు మీడియంలో ఉంచుకుంటూ దీన్ని బేక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మనకి ఆ చీజ్ కరిగితే రెడీ అయినట్టే మనకి పిజ్జా. ఇక రెండో విధంగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిపైన బటర్ వేసేసుకొని ఇలానే పిజ్జా పెట్టుకొని మూత పెట్టి 5 to 10 minutes పాటు దీన్ని కూడా బేక్ చేసుకుంటే మనకి ఈ విధంగా కూడా ఇలా రెండు విధాలుగా ఈ పిజ్జా అనేది మనం రెడీ చేసేసుకోవచ్చండి. చూడండి, మధ్య మధ్యలో చెక్ చేసినప్పుడు మనకి ఆ చీజ్ అనేది పైన బాగా కరిగిపోయి ఉంటుంది. అలా కరిగితే మనకి ఆ పిజ్జా అనేది రెడీ అయినట్టేనండి. ఇక దీనికి బయటకు తీసేసి దీనిపైన మళ్ళీ కొంచెం ఆరిగానోని చిల్లీ ఫ్లేక్స్ని స్ప్రింకిల్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. కట్ చేసేసుకొని మనం పిజ్జాని ఎంజాయ్ చేయొచ్చండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టేయచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching.